Friends, welcome to Delta News. Y C P అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరిగ అరుణ్ రెడ్డి ఆధ్వర్యంలో పేదలకు ఉచిత నేత్ర వైద్య శిబిరంతో పాటు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కొల్లిపరలో మండల కేంద్రం కొల్లిపరలోని జీవీఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్యానికి విశేష స్పందన వచ్చింది. కంటి పరీక్షలు చేయించుకునేందుకు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అలాగే రక్తదానం చేసేందుకు యువత భారీగా ఆసక్తి కనబరిచింది. సుమారు పదిహేను మంది యువకులు రక్తదానం చేసినట్లు తెలుస్తుంది. అరుణ్ రెడ్డి తాతయ్య మున్నంగి గ్రామ పెద్ద ఆరిగ కోటిరెడ్డి నేత్ర వైద్య శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆరిగ అరుణ్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. సాయంత్రం ఆరు గంటలకు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి వైయస్ జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం సుమారు నాలుగు వేల మందికి అన్నదానం చేస్తున్నట్లు చెప్పారు. సాయంత్రం జరిగే కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అభిమానులు కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు అరుణ్ రెడ్డి. Friends, latest news updates కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కొల్లిపర గ్రామంలో ఉన్న మన జీవీఆర్ కళ్యాణ మండపంలో ఉచిత కంటి వైద్య శిబిరం మరియు మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఇంత స్పందన వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందన్న. గతంలో మన వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారు. దానివల్ల మంచి వైద్యం పొంది చాలా మంచి జరిగింది ప్రజలందరికీ. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారు. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మేము ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలనుకుంటున్నాం. సాయంత్రం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు భారీగా ఇదే మన జీవీఆర్ కళ్యాణ మండపంలోనే సాయంత్రం ఆరున్నర గంటలకు నిర్వహించడం జరుగుతుంది.